સર સાર ગેટ બેઠો તો ગેટ બેઠો તો આડી વાસાર બધી રાજીક રાવવા మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు మరియు అలాగే రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈ రోజు సంగారెడ్డిలోని ఆర్టీఓ ఆఫీస్ ముట్టడి ప్రోగ్రాం చేయడం జరిగింది ఈ రోజు విషయం ఏంటంటే గత నాలుగు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఏడు వేల కోట్లు రిలీజ్లో ఉంది రిలీజ్ చేయకుండా గవర్నమెంట్ తీవ్రమైన ఇబ్బంది పెడుతున్నది విద్యార్థులకు ఈరోజు దానికి సంబంధించి ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది ఆర్డీఓ ఆఫీస్ ముందు దాని ఒకటే ఒకటి కోరుతున్నాం విద్యార్థులను విముక్తి చేసి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మరి అలాగే ఈరోజు తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్న కళాశాలలకు కూడా ఈరోజు గౌరవ ప్రభుత్వం ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈరోజు చాలా ఉంది ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు పెండింగ్లో ఉండే రిలీజ్ చేయకుండా కళాశాలను యాజమాన్యాలను అప్పుల పాలు చేసి తీవ్రమైన ఇబ్బందులు పెడుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విద్యార్థులను ఇబ్బంది పెడుతుంది రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి ఒకటే ఒకటి కోరుతున్నాం ఈరోజు బీసీ విద్యార్థి సంఘం తరఫున పట్టం మాణిక్యం ఫౌండేషన్ తరఫున మేమందరం అందరం ఒకటే ఒకటి కోరుతున్నాం ఈరోజు పెండింగ్లో ఉండే స్కాలర్షిప్లను రిలీజ్ చేసి విద్యార్థులను విముక్తి చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నాం ఇంకొకటి ఈరోజు ఆర్టీఓ ఆఫీస్ ముందట మేము ధర్నా చేపడుతుంటే ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది ఈ అక్రమాలతోటి అరెస్టులతోటి ఉద్యమాలు ఆపలేరు ఈరోజు ఎంతమంది అరెస్ట్ చేసినా ఎన్ని కేసులు పెట్టినా ఈరోజు మా ఉద్యమాలు మాత్రం ఆపోయి విద్యార్థుల సమస్యలు పరిష్కారం కొరకే మా నిరంతర పోరాటం ఈరోజు మృతి ప్రక్షాళన కోసమై లక్ష యాభై వేల వరకు కూడా విద్యార్థులకి వచ్చిన పరిస్థితి లేదు మరి దానికి కారణం ఎవరు అయితే ఈ రేవంత్ రెడ్డి గారికి కానీ సీఎం గారికి కానీ లేదు ఏదైతే మీరు మూసి ప్రక్షాళన అని చెప్పి